యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభం తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 46, 47, 48 కీర్తనలు. ఈ 3 కీర్తనలు కూడా ఇవి త్రిత్వమైన కీర్తనలు, లేకపోతే ట్రయాలజీ, 3 కలిపి రాస్తా ఉంటున్నట్టు మనము చూడొచ్చు. ఈ మూడిటి వెనక చరిత్ర మనం అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. వెనక చరిత్ర అర్థం చేసుకుంటేనే మనం ఈ కీర్తన యొక్క వెన్నుపూసని మనం అర్థం చేసుకోగలము. ఈ వెనక చరిత్ర రెండవ రాజుల గ్రంథము 18-19లో మనము చూడొచ్చు. హెజకియా రాజ్యం ఏలుతా ఉంటున్న కాలంలో సన్హెరీబు రాజు, అస్సిరియా రాజు యెరూషలేం మీదకి దాడి చేస్తా వచ్చాడు. యెరూషలేం మీదకి దాడి చేసి వచ్చినప్పుడు హెజకియా భయపడిపోయి 18వ అధ్యాయంలో తను బంగారము, వెండి చాలా విషయాలు తీసుకొని ఆ రాజుకి ఇచ్చేస్తా వచ్చాడు. ఇవన్నీ రాజుకి ఇచ్చేసి ఆఖరికి ఆ మందిరం యొక్క గుమ్మాల నుంచి కూడా తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తా వచ్చాడు. ఇచ్చేసిన తర్వాత ఈ రాజు యొక్క సైన్యాధిపతి కమాండర్ వచ్చి ఆ గోడ మీద కూర్చున్న వాళ్ళకి హెజకియా యొక్క అధికారులతో చాలా నీచంగా మాట్లాడుతూ చాలా గేలి చేసి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఖచ్చితంగా మేము వస్తాం, మేము జయిస్తాం, దిక్కున్న కాడ చెప్పు, ఎవరు మీకు సహాయం చేయరు అని చాలా హేళన చేసి మాట్లాడినప్పుడు అప్పుడు ఆ అధికారులు అంటారు, అయ్యా మీరు దయచేసి మాతో అరమైక్ భాషలో మాట్లాడండి, ఇక్కడ ఉంటున్న ప్రజలందరికీ అర్థమవుతుంది అని అన్నప్పుడు అధికారి అంటాడు, ఎవరికి అర్థం కాకూడదు, అందరికి అర్థం కానీ మీరు మీ సొంత మలము తింటారు, మీరు మీ సొంత మూత్రాన్ని తాగుతారు, అంత అద్మానంగా అంత అసహ్యంగా మాట్లాడతాడు. ఈ మాటలు విన్న హెజకియా తను వస్త్రాలు చింపుకొని మందిరానికి వెళ్తాడు. అలాంటి పరిస్థితుల్లో యెషయా వచ్చి తనకి చక్కటి వర్తమానాన్ని, దేవుని ఆదరించే వర్తమానాన్ని ఇచ్చి ప్రభుని పక్షంగా పోరాడతాడు, ప్రభుని కార్యాన్ని సాధిస్తాడు అనే విషయాన్ని ఎప్పుడైతే యెషయా చెబుతా ఉంటాడో అప్పుడు ఈ రాజు వెనక్కి తిరిగి తను పోరాడడానికి వచ్చిన ఈ రాజు మరుసటి రోజు లేచేటప్పటికి 1,85,000 మందిని దేవుని దూత వచ్చి సంహరిస్తా వచ్చింది. 1,85,000 మంది సంహరించమని ఎవరి గుండె జారిపోదు. అంతమందిని చూసి వెంటనే ఆయన తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి తన దేవతని ఆరాధించడానికి వెళ్ళినప్పుడు తన పిల్లలు తల్లి చంపేస్తారు. యుద్ధము అక్కడితో అంతమైపోతుంది. ఈ వెనక చరిత్రతో రాయబడుతూ వచ్చిన అధ్యాయాలు ఈ 3 అధ్యాయాలు. కనుక ఈ 3 అధ్యాయాలలో కూడా ఆ యుద్ధం గురించిన విషయాలు, లేక ప్రభు ఎలా జయించాడు అనే విషయాలని చాలా చక్కగా ఈ కీర్తనాకారుడు కోరాహు కుమారులు అక్కడక్కడ ప్రస్తావిస్తున్నారు. కీర్తన 46లో 8, 9 వచనాల్లో మనం చూసినట్లయితే వచ్చి రండి చూడండి, ప్రభు చేసిన కార్యాలను ఒక్కసారి చూడండి. ఆయన ఆ భూమిని ఎలా ఖాళీ చేసేసాడో, ఎలా తలక్రిందులుగా చేసేసాడో చూడండి అని పిలుస్తా ఉంటున్నాడు. 185,000 మంది చనిపోతా వచ్చారు. ఇంకా దాన్ని సాదృశ్యంగా లేక కవితగా వీళ్ళు ఇలా రాస్తా ఉంటున్నారు. 9వ వచనంలో ఆ సైన్యాధిపతి మిమ్మల్ని ఎవరు ఆపలేరు, యుద్ధం ఆగదంతే, మేము జయిస్తామంటే అని అనుకుంటున్నప్పుడు ఆ 9వ వచనం చాలా చక్కగా చెప్తుంది, ప్రభువు యుద్ధాలు ఆపేవాడు, ప్రభువు విజయాలు అనుగ్రహించాడు, ప్రభువు ఆ భూమి దిగంతుల వరకు యుద్ధాలని ఆపగలిగిన వాడు. ఆయన విల్లుని విరిచేవాడు, ఆయన ఈటని విచ్ఛిన్నము చేసేవాడు, ఆయన డాలులను తన అగ్నితో కాల్చివేవాడు. ఇంకో మాటలో ఆయనకి విరోధంగా ఏ ఆయుధము నిలబడదు, ఏ రాజు నిలబడ్డు, ఏ రాజ్యం నిలబడదు, ఏ సైన్యం నిలబడదు. కనుక వాళ్ళు అక్షరానుసారంగా ప్రభు యొక్క ఈ విడుదలని గ్రహించి చూచిన వారే ఈ చక్కటి కీర్తనని రాయగలుగుతా ఉంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు 5వ వచనంలో at the break of day అంటే వేకువ జామున అనే పదాన్ని ఉపయోగిస్తా ఉన్నారు. వేకువ జామున అని అంటే ఇంకా పొద్దున్న వచ్చే ఆ గడియల గురించి. అంటే ఇది అలంకార భాషలో రానయుంటున్న ఆ యొక్క విడుదల, ఆ యొక్క విమోచనకి సాదృశ్యంగా రాస్తా ఉంటున్నారు. సాదృశ్యంగా రాస్తూ ఉదయకాలం వచ్చినప్పుడు అని అంటే ప్రభు విజయము, ప్రభు విడుదల వచ్చినప్పుడు అని. మార్కు సువార్తలో ఇదే ఆ విధానంలో 6వ అధ్యాయంలో మనం చూడొచ్చు. తుఫాన్ ఎప్పుడైతే వస్తా వచ్చిందో 48వ వచనంలో శిష్యులు ఆ ఓడ నడిపించలేక చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు, గాలి వారికి విరోధంగా ఉంటున్నప్పుడు, ఇంకా ఉదయకాలం కాకమునుపు ఆయన నడుచుకుంటా వారి దగ్గరికి వచ్చాడు. ఆ తర్వాత 51వ వచనంలో ఆయన దోణి ఎక్కినప్పుడు గాలి నిమ్మలమైపోతా వచ్చింది, వాళ్ళు ఆశ్చర్యపోతా వచ్చారు. కనుక ఇదేదో ఉదయము అని అంటే నిజముగా ప్రొద్దున్న అనుభవము, అంతేకాకుండా సాదృశ్యంగా ఇంకా అంతకంటే గాఢంగా ప్రభు ఇచ్చే విజయాలని అనుభవించే స్థితి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ 47వ కీర్తనలో ఆయన ఇదే యుద్ధం గురించి రాస్తూ ఇక్కడ ఆయన చెబుతా ఉంటున్న మాట 47వ కీర్తన 3వ వచనంలో ఆయన దేశములను అణిచివేశాడు, ప్రజలను తన కాళ్ళ కింద తొక్కేస్తా వచ్చాడు. అంటే వాళ్ళు ఎదిరిస్తా వచ్చారు, ఎవరు మమ్మల్ని ఎదిరించగలరు అని అనుకుంటున్నప్పుడు ప్రభు వాళ్ళని అలానే అణిచివేస్తా వచ్చాడు. ఇక్కడ ఒక పదాన్ని 2 సార్లు కీర్తన 47:2లో, 48:2లో కీర్తనాకారుడు వాడుతా ఉంటున్నాడు. కావాలని ఈ పదాన్ని వాడుతా ఉంటున్నాడు.
గ్రేట్ కింగ్ అనే పదము. కీర్తన 47:2లో ఆ గొప్ప రాజు, భూమంతటి మీద రాజు. కీర్తన 48:2లో గొప్ప రాజు యొక్క పట్టణము. గొప్ప రాజు అనే పదము ఎందుకు వాడుతా ఉంటున్నాడు అని అంటే, ఆ సైన్యాధిపతి వచ్చి హెజకియాకు వర్తమానం ఇచ్చేటప్పుడు అదే పదాన్ని వాడాడు. యెషయా గ్రంథం 36వ అధ్యాయము 4వ వచనంలో అధిపతి వచ్చి హెజకియాకి చెప్పమని చెబుతా వచ్చాడు, గొప్ప రాజు, అస్సీరియా రాజు, నువ్వు దేని మీద నీ యొక్క భరోసా పెట్టుకుంటున్నావు అని అడుగుతున్నాడు. అంటే ఒక మాటలో ఆయన అనుకున్నాడు గొప్ప రాజు అంటే అస్సీరియా రాజు అనుకున్నాడు. బహుశా అస్సీరియా రాజు అక్కడ గొప్పగా కనపడుతున్నాడేమో, కానీ ఏ రాజు వైభవము, ఏ రాజ్యపు వైభవము, ఏ ప్రభుత్వపు వైభవము, ఏ వ్యక్తి వైభవము అది శాశ్వత కాలం ఉంటుంది. అది ఒక జీవిత కాలం మటుకే. ఆ తర్వాత పడిపోవడమే. ఎంత గొప్ప రాజ్యములైనా, ఎంత గొప్ప రాజులైనా కొద్ది కాలమే, ఆ తర్వాత కూలిపోయేవే, ఆ తర్వాత పడిపోయేవే. అయితే ప్రభురాజ్యం మాత్రమే నిత్యము నిలబడుతుంది. అదే 47వ కీర్తన 9వ వచనంలో రాజులందరూ ప్రభుకే చెందుతారు అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఇంకొక అనువాదం ఏం చెప్తుంది అని అంటే, కేడాలన్నీ ప్రభుకే చెందుతాయి. అంటే ఇంకో మాటలో అన్ని యుద్ధ ఆయుధాలన్నీ విజయోత్సాహంతో ఆయనకు తెచ్చి అప్పగించేయడమే. ఇది ప్రవచనాత్మకంగా రాస్తా ఉంటున్నారు. కీర్తన 89:18 వచనంలో కేడము మన ప్రభుకే సంబంధించింది, రాజు ప్రభు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధునికే చెందినవాడు కనుక మన రాజుకే పూర్తి విజయం. మన రాజు దగ్గర, మన ప్రభు దగ్గర, దేవుని దగ్గర ఎవరన్నా బలాదురే, ఎవరన్నా ఓడిపోయేదే. ఇది ప్రవచనాత్మకంగా రాస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 24వ వచనంలో అప్పుడు అంతం వచ్చును, ఆయన దేశముల వైభవము అన్నిటినీ నాశనము చేసిన తర్వాత అన్ని దేశములను తన తండ్రికి అప్పగించిన. 25వ వచనంలో ఆయన తన శత్రువులందరినీ తన కాళ్ళ కింద పెట్టే వరకు ఆయన ఏలుతాడు అని చెబుతా ఉంటున్నాడు. ఈ మాటనే మనము కీర్తన 47 3, 4 వచనాల్లో చూడొచ్చు. అందరినీ తన కాళ్ళ కింద పెడతాడు. ఇది యేసు ప్రభు వారి విజయాల గురించి మాట్లాడుతూ ఉంటున్నమాట. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 3, 4 వచనాల్లో కూడా చూసినట్లయితే మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడతారు. ఆ ప్రభా, నీ కార్యములు ఎంత గంభీరములు, ఎంత ఆశ్చర్యములు, నీవు సర్వశక్తుడు అయిన దేవుడు అయిన యెహోవావే, నీ కార్యములు ఎంత మంచివి, ఎంత సత్యములైనవి, దేశముల రాజు అని పిలుస్తూ ఎవరు నీకు భయపడరు, ప్రపంచం అంతా నీకు మహిమ తీసుకుని వచ్చి అందరూ నిన్ను ఆరాధిస్తారు నీ యొక్క బాహుళ్య నీతి హస్తము ప్రత్యక్షమైనప్పుడు. ఇంకో మాటలో ఈ మూడు కీర్తనలో గొప్ప రాజు మన ప్రభువే. కనుక ఈరోజు ఏ రాజుని చూసినా, ఏ ప్రభుత్వాన్ని చూసినా, ఏ ప్రభుని చూసినా తాత్కాలికమైన వారే. అస్సిరియా రాజు చాలా గొప్పగా వచ్చాడు ప్రగల్భాలు పలుకుతూ, కానీ ఇక ఆయన అనుకున్నాడు ఓటమే లేదని. ప్రభు ఎదురు నిలబడితే ఎవరు గెలవలేరు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, ప్రభు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడు? ఇంత గొప్ప ప్రభు మనకుండగా అస్సిరియా రాజు లాంటి వాళ్ళు నిలబడలేకపోతే మనకుండే చిన్న చిన్న పరిస్థితులు ఏమాత్రము. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు కాపాడే విధానం, నీవు నిలబడే విధానం, నీవు గొప్ప రాజువి అనే సంగతిని గుర్తు చేసినందుకు నీకు వందనాలు. మిగిలిన వాళ్ళందరూ తాత్కాలికమైన వాళ్ళు, నీ ముందు ఎవరూ లేరు, నీ ముందు నీ ఎదుట ఎవరు నిలబడలేరు అనే సత్యాన్ని మరలా గుర్తు చేసినందుకు వందనాలు చెల్లిస్తాను. ఆ సత్యము వెలుగులో జీవించే కృపను అనుగ్రహిస్తాను. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.